దాన్ని మీరు డిమాండ్ మన కౌన్సిలర్లు కానీ వాళ్ళు డిమాండ్ చేయకపోవడం కూడా పొరపాటు. ఎంపీ గారిది, చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారిది ఫ్లెక్సీ లోపల ఉండవలసింది. అది
అలాగే ఈ మీటింగ్ కి ఫస్ట్ మీటింగ్ ఇచ్చేసిన బొమ్మిడి నాయక్
30 మంది టౌన్ ఎలా ఉండాలి? ఎలా ఉండాలి మేడం? ఇలాగా టౌన్ ఎలా ఉండాలి చేస్తారా? నేను కౌన్సిల్ పదవికి రీజన్ చేస్తాను. ఇప్పుడు వెళ్తాం మనం, ఎమ్మెల్యే గారిని తీసుకుని వెళ్తాం. మీరు ఉద్యోగానికి రీజన్ చేస్తారా? నేను కౌన్సిలర్ పదవికి రీజన్ చేస్తాను.
శ్రీ గారు, శ్రీ గారు సార్,
మీరు ఉద్యోగానికి రీజన్ చేస్తారు. చూడండి ఒకసారి మీరు చూడండి. ఇప్పుడు వెళ్దాం, అందరం వెళ్దాం. అయిన తర్వాత రైతు బజార్ రోడ్డు ఉందండి మన చూడండి. నేను కౌన్సిల్ మీటింగ్ వచ్చేటప్పుడు వెళ్ళి ఫోటో
కమిషనర్ తర్వాత రేపు పొద్దున్న మీరు వార్డు మీటింగ్ పెట్టండి, అందరూ వెళ్దాం.
మొత్తం టౌన్ అంతా ఇలాగే ఉందండి.
ఒక రోజు
రేపు
ఇదిగోండి ఇదే. మీరు నోట్లో పని చేస్తారో చెప్పండి ఒకసారి.
వన్ డే ప్రకాశం రోడ్లో అట్లే ఉండింది. ప్రకాశం రోడ్లో ఉంటే నేను కాంట్రాక్ట్.
శ్రీ కూర్చొని మిమ్మల్ని అనలేదు, కూర్చొని మిమ్మల్ని అనలేదు కాదు.
ఈ 2 సంవత్సరాల నుంచి నా వార్డులో ఏం చేశారు చెప్పండి.
అమ్మ మీరు కూర్చోండి ఒకసారి. మీరు మాట్లాడేది కరెక్ట్ కాదు, మీరు మాట్లాడేది కరెక్ట్ కాదు.
నా వార్డులో రెండు డ్రైన్లు పెట్టారా?
నేను చెప్పాను కదా, మీరు మాట్లాడేది కరెక్ట్ కాదు. అభివృద్ధి జరగలేదంటారండి, చూసుకోండి అభివృద్ధి ఎక్కడ జరిగిందో.
జరగలేదు, నా వార్డులో జరగలేదు. ఆగమ్మా, అలా సమాధానం చెప్పిన తర్వాత ఓపెన్ చేయండి.
మా వార్డులో అభివృద్ధి జరగలేదండి, మిగతా వార్డుల్లో జరిగినాయి. కానీ మాకు పెట్టిన వర్కులు కూడా వేరే వాళ్ళు పెట్టింది.
నేను 2 సంవత్సరాలు అయింది, నేను 2 సంవత్సరాలు
ఏదైనా క్లియర్ చేయలేదా ఏమన్నా?
మీకు చెప్పేది అదే, ఏదన్నా డౌట్ ఉంటే పెనాల్టీ వేయండి అంటున్నాం.
ఎందుకని ఇలాంటి పనులు చేస్తున్నారు? నేను
షాపులు వేయడం కరెక్ట్ కాదు కదా.
15 రోజుల క్రితం కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాను. అసలు ఏ విధమైన యాక్షన్ లేదు, ఏమీ లేదు. ఇది ఎక్కడ పరిస్థితి అంటే పొట్ట మీద కొడుతున్నట్టు లెక్క.
అమ్మ మీరు చేసిన తప్పు నిజంగా మా కౌన్సిల్ అందరి మీద వస్తుంది.
ఈ షాప్ ఇక్కడ 108 సీట్ ఉంది.
మన నియోజకవర్గాన్ని కొన్ని వార్డులకే పరిమితం పనులు చేశారు మీరు. ఆ పరిస్థితి మనం ఇప్పుడు రానవద్దు. ప్రతి ఒక్కరికి ఏదైతే మీరు ప్రతిపక్ష పార్టీలో కౌన్సిలర్స్ ఉన్నారో మీరందరికీ కూడా ప్రతి వార్డు కూడా మనం మంచి పని చేసే విధంగా ప్రజలు మంచి పేరు తెచ్చుకునే ప్రజలు మనందరూ కూడా ముందుకు వెళ్ళాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ త్వరలోనే రివ్యూ చేద్దాం. గతంలో ఏ వర్క్స్ మీద ఏం జరిగినాయో కొన్ని షాపింగ్స్ లో కూడా కొన్ని ఫిషరీస్ కూడా కొన్ని షాపింగ్స్ ఉన్నాయి, అవి కూడా ఇంకా రెండుకి పంపలు రెండుకి ఇప్పించలేదు మీరు. అనవసరంగా మున్సిపాలిటీ ఇన్కమ్ మన వేస్ట్ అవుతుంది. మరి గతంలో మరి ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు కూడా మీరు దాదాపు శానిటేషన్ నిమిత్తం చాలా డబ్బులు వెచ్చించున్నారు. మీరు మున్సిపాలిటీ ప్రతిదీ కూడా రివ్యూ చేసుకున్నాం వెళ్ళి ఆ రివ్యూలో కూడా మీరు నాకు కమిషనర్ గారు మీరు నాకు పూర్తిగా గతంలో జరిగిన నేను కొన్ని కొన్ని అంశాలు ఉన్నాయి, అంశాలు కూడా మీకు నేను తెలియజేస్తాను. నేను దాని మీద మీకు మీరందరూ కూడా మీ డిపార్ట్మెంట్ కూడా నాకు దానికి సంబంధించింది మెసేజ్ నాకు పూర్తిగా ఇవ్వాలని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈ రోజున మరి కౌన్సిల్ మొదటిసారి వచ్చాను నేను. ఇవాళ నరసాపురం నియోజక ప్రజలు నియోజకవర్గ స్థాయిలో గతంలో లేని విధంగా కూడా ఇవాళ నన్ను నాపై నమ్మకంతో ఈ కూటమికి ఏదైతే తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమితో మీరు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. మరి అలాంటి వాతావరణంలో ఈ కూటమి ఏదైతే ఉందో కూటమి ఈ 5 సంవత్సరాల్లో కూడా ప్రజలకి అందుబాటులో ఉండి ప్రజల సమస్యలు ఎవరైనా సరే అధికారం ఉన్నది కదా అని చెప్పి అధికార దాహంతో మనం ముందుకెళ్తే కనుక చూసారు ప్రజలు ఏ రకంగా తీర్పిచ్చారో మనకి, ఏ రకంగా ఈ వైసీపీ ప్రభుత్వం ఇంట్లో కూర్చోబెట్టి మనందరం చూస్తున్నాం. అంటే అది ప్రతి ఒక్క మీకే కాదు మనందరికీ కూడా గుణపాఠం అది. దయచేసి అందరూ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మనందరూ పనిచేసుకుంటే కనుక ప్రతి ఒక్కరికి బాగుంటుందని తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి నేను కూడా వచ్చినందుకు ఈ కార్యక్రమంలో పాల్గొన్న కౌన్సిల్ సోదరులకి ప్రతి ఒక్కరికి కూడా మరి పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.